ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు మీద విపరీతమైన అభిమానంతో ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడాలనే తపనతో కుప్పం PES medical college నందు బీఎస్సీ చదువుతున్న విద్యార్థిని కె మధుప్రియ మధ్యలోనే తన చదువును ఆపి రామకుప్పం మండలం గుట్టూరు తాండా పంచాయతీ నందు ఓట్ల మెజారిటీ రావడానికి కొరకు కృషి చేశానని తెలిపారు. మళ్ళీ చదువుకొని సాగించాలంటే ఎవరు పట్టించుకోవడం లేదని వాపోయారు. తన తండ్రి ఎం కృష్ణనాయక్ తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి చూసి చలించిపోయానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు సంబరాలు చేసుకున్నానని తెలిపారు. కూటమి ప్రభుత్వం పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ కె మధుప్రియ అనంతరం ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నియోజకవర్గానికి నీరు తెప్పించినందుకు కృతజ్ఞతలు. గుట్టూరు తండా గ్రామం, వీనమ్మల పంచాయతీ, రామకుప్పం మండలం, కుప్పం నియోజకవర్గం అండి మాది. మా ఇంట్లో మేము 6 మంది ఉన్నాము. ఎలక్షన్స్ కోసం ప్రతిరోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అంటే పార్టీ కోసం మేము వచ్చామండి. కాకపోతే మా డాడీ 40 ఇయర్స్ నుంచి కష్టపడతా అన్నారు. బట్ మాకంటూ గుర్తింపు అంటూ ఏదీ లేదు. చాలా కష్టపడ్డాం పార్టీ కోసం. అంటే ఎలక్షన్స్ ముందు 3 మంత్స్ ముందు నుంచి ఉన్నాము. ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నాం, బెంగళూరులో ఉంటాము మేము. ఎలక్షన్స్ టైంలో నేను బూత్ ఇన్ఛార్జ్గా ఉన్నానండి. వేరే పార్టీ వాళ్ళంతా డూప్లికేట్ ఐడీస్తో వచ్చి ఓటేయాలని చెప్పి చూశారు. ఎవరిని లోపల అలో చేయలేదు. ప్రతి ఒక్కరి ఓట్ ఐడి అంటే కరెక్ట్ చేసుకొని, కరెక్షన్ చేసుకుని లోపల పంపించాను. మిగతా వాళ్ళని అయితే పంపించలేదు. మా అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం అండి మా అందరికీ. ఆయన కోసం అందరికీ, పీపుల్స్ కానీ ఊర్లో వాళ్ళకి కానీ అందరికీ హెల్ప్ చేశాము, అన్ని సేవలు చేశాము. ఎవరికి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు సాల్వ్ చేయడం కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళు అంటే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సాల్వ్ చేయడం కానీ, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ కానీ, ఊళ్ళో ఏదైనా గొడవలు కానీ అన్నీ మా ఫాదర్ చూసుకుంటారు. పోయిన ప్రభుత్వంలో సర్పంచ్ ఎలక్షన్స్ టైంలో అక్కడే ఉన్నాము. ఇలా డూప్లికేట్ ఐడీస్ వల్లే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్న వారిని అంటే పక్కన పెట్టేసి వాళ్ళ పార్టీ వాళ్ళు విన్ అయ్యారండి. కానీ ఈసారి అలా జరగకూడదని చెప్పి స్ట్రిక్ట్గా ఫాలో అయ్యాము. బూత్ టైం, ఎలక్షన్స్ బూత్ టైంలో నేనే ఏజెంట్గా ఉన్నాను. అలా ఏం జరగకూడదని చెప్పి అంటే 3 టైమ్స్ నుంచి మా పంచాయతీలో మా బూత్ 100వ బూత్ అండి మాది. 3 టైమ్స్ వరకు మా అంటే మెజారిటీ లేదు టీడీపీ ప్రభుత్వం పైన. అంటే ఈసారి అలా జరగకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గెలవాలని చెప్పి స్ట్రిక్ట్గా అందరూ ఒకేసారి చేరి, అందరూ గుంపుగా చేరి ఆయనే గెలిపించాలని చెప్పి మెజారిటీతో గెలిపించామండి చంద్రబాబు నాయుడు గారిని.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 నుంచి 4000 పెన్షన్లు ఇస్తున్నారు. దీపం పథకం కింద మహిళలకు సిలిండర్లు ఉచితంగా అందజేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం 3000 నుంచి 4000 పెన్షన్లు ఇస్తున్నారు. దీపం పథకం కింద మహిళలకు సిలిండర్లు ఉచితంగా అందజేశారు. అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించారు. స్కిల్ డెవలప్మెంట్ కింద ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. తల్లికి వందనం పథకం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అందజేశారు. అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు చేశారు. స్త్రీ శక్తి పథకం అమలు చేశారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను. కూటమి
అందరికీ నమస్కారం. కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు తెంచిన చంద్రబాబు నాయుడుకి నమస్కారాలు. ఏమన్నా మా గుట్టూరు తండా పంచాయతీలో పోయిన ప్రభుత్వంలో రౌడీ రాజకీయం అయింది. కానీ ఈ రౌడీ రాజకీయం తోడుకు తరమాలనేసి మేము బెంగళూరు నుంచి వచ్చి కట్టుకట్టుకొని ఊర్లో ఒక 3 నెలల నుంచి ముందు వచ్చి ఉంటిమి. ఎలక్షన్కి ఎంత ఫుల్గా కష్టపడి అందరూ ఊరంతా ఒగ్గట్టు చేసుకునేసి ఎలక్షన్ ఎంత ఓటు వేయించి చంద్రబాబు నాయుడు గెలిపించి ఇప్పుడు పార్టీ బాగానే నడిపిస్తుంది. బాగా ప్రభుత్వం బాగా మంచిగానే.
కుప్పం అనే ఊరు ఇంత బాగా అభివృద్ధి జరగడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలోనే మొదటి స్థాయిలో నిలబెడతారని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై భువనేశ్వరమ్మ.